నేటితో ప్రజా సంకల్ప పాదయాత్ర 5 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో MLC BT Madhusudan, YSRCP municipal chairman, పంచులు, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు వారు గతంలో మహాప్రస్థానం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహాప్రస్థానం వారు గతంలో పాదయాత్ర చేసి ఈ రోజుకు కరెక్ట్ గా 5 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకు అందరికీ కూడా పేరు పేరున వందనాలు, శుభాభివందనాలు.